శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. విషయం ఏంటంటే, చాలా దేవాలయం దేవాలయాలు యందు చండీ హవనానికి, రుద్రయాగానికి, రుద్రాభిషేకానికి అంటే నిర్ణీతమైనటువంటి రుసుములు కొన్ని ఉంటాయి. అవి ఏ విధంగా ఉంటాయి అనేది పక్కన పెడితే, ఎవరు ఇలాంటి టికెట్లు తీసుకొని క్రతువులు నిర్వహించుకోవాలి అంటే ఇది వివాద వివాదాస్పదంగా ఉండొచ్చేమో కానీ విషయం అయితే ఇదే. ఒక క్రతువుకి అయ్యేటువంటి ఖర్చు మొత్తం ఒక వ్యక్తి భరిస్తే అతగాడి యొక్క దోషం పోతుంది. అంటే ఏ హవనమైనా, యాగమైనా, యజ్ఞమైనా ఒక వ్యక్తి కర్తగా ఉండాలి. అయితే ఒక వ్యక్తికి చేసేటువంటి ఒక వ్యక్తి వాళ్ళ వ్యక్తికి అవసరమయ్యింది చేసేటువంటి క్రతువుని ఎంతమంది టికెట్లు కొంటే అంతమందికి ఆ ఫలితాన్ని విభజించడం వలన ఎవరికి కూడా దోషము ఎంతవరకు నివృత్తి అవుతుంది అనేది చేసేటువంటి పండితులకి ఎంత క్షేత్ర బలం ఉందన్నా కానీ మా ఇంట్లో ఉన్న నూతిలో ఎంత నీళ్ళుంటాయి అనేది చూడితే కానీ తెలియదు. కాబట్టి ఒక కేజీ బియ్యాన్ని వండి ఎంతమందికి పెట్టగలమో అంతమందికే పెట్టగలం. దాంతో అక్షయ పాత్రలోని వడ్డించినట్లుగా వేల మందికి పెట్టడం అవ్వదు. కాబట్టి మీరు చేసేవి ఆలయ అభివృద్ధి కోసం భక్తితో వాళ్ళకు చేసేటువంటి అర్చనా హవనాదులు భక్తి కోసం వచ్చే వాళ్ళకి తప్ప ప్రత్యేకించి దోష నివారణ కోసం చేయించుకునే వారికి పూర్తి ఫలితాలు ఇవ్వవు. అసలు సూటిగా చెప్పమంటే ఫలితాలు ఇవ్వవు. ఎందుకంటే ఒక వ్యక్తికి చేస్తే వచ్చే ఫలితాన్ని మీరు పది మందికి పంచుతున్నప్పుడు ఆ పది మందికి ఎలా సరిపోతాయి? ఇది వ్యాపారం కోసం చెప్పడం లేదు. ధార్మికంగా ఉన్నటువంటి సనాతన ధర్మంలో కొన్ని ముఖ్య అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు చేసే చిన్ని చిన్ని ఆర్థిక అభివృద్ధి కోసం చేసేటువంటి పొరపాట్లు కూడా ధర్మం మీద మరియు వ్యవస్థ మీద కూడా తీవ్రమైనటువంటి నెగిటివిటీని అభివృద్ధి చేసే విధానంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసేవారు, చేయించుకునేవారు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. హరి ఓం, స్వస్తి.